హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే మంచి కర్రీ చేస్తున్నా, ఆకుకూర అనమాట. కొన్ని ఒక రెండు పావుల నూనె పోసుకున్న, ఒక చెంచా ఆవాలు వేసిన, ఒక ఎండుమిర్చి వేసిన, గుప్పెడ నెల్లిగడ్డలు, కొద్దిగంత కరివేపాకు వేసుకున్నా. వేసుకొని మంచిగా నూనెలో గోలించుకున్నా. పెద్ద ఉల్లిగడ్డ కట్ చేసుకున్న సన్నగా, అది కూడా నూనెలో వేసేసుకొని ఇట్లా మంచిగా నూనెలో వేయించుకోవాలి. నూనెలో మంచిగా ఉడికించుకొని ఇలా మంచిగా ఉడికిన తర్వాత అందులో ఒక మూడు టమాటాలు, పెద్ద సైజు మూడు టమాటాలు మీడియం సైజు కోసుకుని అవి కూడా అవి కూడా ఇందులో వేసేసి మంచిగా అవి ఏంటంటే నూనెలో మంచిగా ఉడికిపోవాలన్నమాట. అవి మూత పెట్టుకున్న ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టుకొని మూత తీసిన ఇంకో ఇట్లా మెత్తగా కావాలి అవి. ఇప్పుడు ఇలా నేను ఏం వేస్తున్నా అంటే పచ్చిమిరపకాయలు పేస్ట్ అనమాట. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు నేను మిక్సీకి వేసుకొని అవి కొంచెంగా ఏంటంటే కొద్దిగా అంత మెత్తగా కాకుండా కొంచెం బరుకు బరుకుగా పట్టుకున్నా. అది ఒక రెండు చెంచాలంత వేసి రుచికి తరిగేంత తగ్గినంత ఉప్పు వేసుకున్నా. వేసుకొని ఇది మెత్తగా అయిపోయిన తర్వాత కొద్దిగంత పసుపు వేసుకుంటున్నాం. కానీ చాలా బాగుంటుంది ఈ రెసిపీ, హెల్త్ కూడా చాలా మంచిది. ఇది ఇందులో నేను ఏమేమి వేసిన అంటే కొయ్యకూర వేసిన, పెద్ద మెంతం వేసిన, కొత్తిమీర వేసిన, మూడు రకాల కూరలు వేసేసి మంచిగా శుభ్రంగా ఉప్పు గిట్ల వేసేసి ఒక నాలుగైదు సార్లు మంచిగా కడుక్కున్నా. కడుక్కొని ఇప్పుడు ఇందులో అయితే ఏదైతే మనం టమాటా ఇవన్నీ ఉడికించుకున్నాం కదా, దాని మీద నుంచి నేను పెడుతున్నా. అందులో ఏంటంటే కొద్దిగా నేను నీళ్ళు పోసుకోవాలి. నేను నీళ్ళు పోసిన అది రాలేదు, కొంచెం అయితే నీళ్ళు వేసిన. ఆల్రెడీ మనం పా ఆకుకూర ఉడుకుతున్నప్పుడు కొద్దిగా అందులోకైనా కూడా మనకు నీళ్ళు వస్తుంటుంది. నేను ఏంటంటే అడుగు పట్టొద్దని కొంచెం అంత నీళ్ళు వేస్తే ఇప్పుడు ఎన్ని వచ్చినాయి. ఇందులో మంచిగా ఆకుకూర అంతా ఉడికించుకోవాలి ఇలా మంచిగా. ఇగో ఇందులో ఏం వేస్తున్నా అంటే నేను చింతకాయలు, సన్న గింజలు లేని చింతకాయలు, ఇప్పుడు కొత్తగా ఇప్పుడిప్పుడే వచ్చినాయి కదా చింతకాయలు, బాగుంటుంది. చాలామంది ఏమో కొద్దిగంత చింతపండు వేసుకుంటారు, కానీ నేనైతే చింతకాయలు వేస్తున్నా. ఇది ఒక వెరైటీ బాగుంటుంది. అసలు చూడండి, మీరు చేసుకొని చూడండి ఎంత బాగుంటుంది నిజంగా. ఇప్పుడు అవైతే ఉడికిపోయినాయి. మనం పప్పు గుత్తితోటి మనం ఇట్లా అంతా ఏంటంటే చింతకాయలని ఈ ఆకుకూరని అయితే మంచిగా ఇట్లా మెదిలేటట్టు మంచిగా ఇట్లా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ కొంచెం ఒక ఐదు ఐదు నిమిషాలు అయితే ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఇదైతే ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను దించేసుకొని ఇప్పుడైతే అన్నంలో అయితే వేసుకుందాం. అన్నంలో వేడి వేడి అన్నం అయితే వండిన నేను నేను వైట్ రైస్ వండిన ఈరోజు. వేడి వేడి వైట్ రైస్లో ఈ వేడి వేడి ఆకుకూర చాలా బాగుంటుంది, ఒంటికి కూడా చాలా మంచిది. రక్తం లేని వారు మెంతికూర ఆకుకూర తింటే మనకు మంచిదనమాట.
ఆకుకూరలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, చాలా మంచిది. మీరు కూడా ఇట్లా చేసుకోండి. అసలు నాకైతే నిజంగా చెప్తున్నా కదా, ఎంత బాగుంది అసలు. రోజు ఇట్లా చేసి నేను వేడివేడిగా అప్పుడప్పుడు తింటున్నా కదా, అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఎంత కమ్మగా నిజంగా చెప్తున్నా కదా. మన ఇంట్లో మనం చేసుకొని తింటే ఇక దానికి ఇంకా ఈ తిరుగు లేదనమాట. ఎంత బాగుందంటే నిజంగా వేడి వేడి సూపర్గా ఉంది. నేను చింతకాయలు వేసిన కదా.